బండి వేసుకున్నా 500 1000 రూపాయలు పెట్రోల్ కొట్టుకుంటా, అంతకన్నా ఎక్కువ కొట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్రోల్ bunk వాళ్ళని నమ్మను.
What? Oh my god.
Bye friends, all the best. Hi friends, నేను మీ SK BASHA MOVIE ARTIST. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా మరి ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా మీ అందరికీ? చెప్తా చెప్తాను, ఎదురు చూస్తున్నారు కానీ నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఇంకో హెలికాప్టర్ పోతుంది చూడండి పైన. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. హెలికాప్టర్ పోతుంది, ఎక్కడున్నదో తెలుసా? కొండవీడు ఫ్రెండ్స్.
Oh my god.
నిజంగా హైదరాబాద్లో ఉండి బోర్ కొడుతుంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొండవీడు వచ్చాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అసలు. పచ్చటి చెట్లు, పచ్చటి పొలాలు, అబ్బబ్బబ్బ గుట్టలు గిట్టలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత అబ్బాబాబా చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో అమ్మ ఆ బండ్ల సౌండ్లు, ఆ ట్రాఫిక్లు, న్యూసెన్స్, అమ్మ అమ్మ డిస్టర్బెన్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ గోల తట్టుకోలేకపోయినా కానీ ఈరోజు కొండవీడు మంచిగా అబ్బాబాబా ఊరు బయటకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నాకు మస్తు ఆనందం అనిపిస్తుంది.
What?
ఈ ఆనందాన్ని మీరు కూడా పొందుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడైనా Mind depression ఉన్నా, బాధ అనిపించినా, హైదరాబాద్లో ఉండి ఉండి తలకాయ నొప్పి ఏంద్రా ఈ టార్చర్ అనిపించినప్పుడు మంచిగా వచ్చేయండి.
Yes?
Yes.
మంచి ఊరు దాటి వెళ్ళిపోండి, ఎక్కడ లొకేషన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోండి, ఓకేనా?
What?
ఊరు దాటిన తర్వాత పచ్చటి పొలాలు, పచ్చటి చెట్లు, బాబా ఆ చల్లటి గాలి, ఆ గుట్టలలో ఎంత ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇలాంటి గాలిని తీసుకోక, ఏమంటారు కదా పెద్దలు అంటుంటారు కదా, ఫ్యాన్ గాలి కన్నా మన దేవుడిచ్చిన గాలి చాలా గొప్పదని. అందుకని ఈరోజు నాకు తెలుస్తుంది నిజంగా ఫ్యాన్ గాలి ఉండి ఉండి మైండ్ డిస్టర్బెన్స్ అయిపోద్ది, మైండ్ పనిచేయదు, డిప్రెషన్, ఆలోచనలు, బాధలు.
Yes.
అదే రూమ్లో ఎన్ని రోజులు కూర్చొని ఉంటాం ఫ్రెండ్స్. బయటికి రండి, చల్లటి వాతావరణం, చల్లటి ప్రశాంతమైన చెట్లని చూస్తుంటే ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా, ఎంత అబ్బబ్బబ్బ ఈ ఆనందాన్ని చూస్తుంటే నాకు గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. మామూలుగా లేదు దీని తల్లి. నిజంగా మనం ఎన్నో కష్టాలు పడుతుంటాం, ఎన్నో బాధలు పడుతుంటాం. నిజంగా ఫ్యామిలీ టార్చర్స్, ఇక్కడ ఫ్రెండ్స్ టార్చర్స్, ఎక్కడ పోయినా మనశ్శాంతి ఉండక చాలా బాధ అనిపిస్తుంటుంది. నిజంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు అప్పుడే ఎప్పుడే అనిపిస్తుంటుంది. నేను ఏ ఫ్రెండ్తో రాను ఫ్రెండ్స్, ఒక్కనే సింగిల్గానే వస్తాను. బండి వేసుకున్నా 500 1000 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటా, అంతకన్నా ఎక్కువ కొట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్రోల్ బంక్ వాళ్ళని నమ్మను. Bye friends, all the best.